ప్రాణ రక్షణ కోసం ప్రతి టూ వీలర్ వాహనదారుడు హెల్మెట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ ని తప్పకుండా పాటించాలని రామగుండం సిపి శ్రీనివాసులు సూచించారు. రామగుండం కమిషనరేట్ ఆధ్వర్యంలో road safety, traffic rules, helmet ఉపయోగంపై అవగాహనలో భాగంగా సోమవారం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ సిపి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించగా పోలీస్ అధికారులు, సిబ్బంది బైకులపై హెల్మెట్ ధరించి మేడిపల్లి సెంటర్ నుంచి ర్యాలీగా ఎఫ్సిఐ కార్నర్, మున్సిపల్ జంక్షన్ మీదుగా చౌరస్తా వరకు ర్యాలీని కొనసాగించారు. అనంతరం చౌరస్తాలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో సిపి మాట్లాడుతూ పెరుగుతున్న రద్దీ దృష్ట్యా రోడ్డు ప్రమాదాలు కూడా అధికమవుతున్నాయని తెలిపారు. రోడ్డు ప్రమాదాల నివారణకు వాహనదారులు హెల్మెట్ ధరిస్తూ ట్రాఫిక్ రూల్స్ పాటించడం తప్ప మరొక దారి లేదని అన్నారు. వాహనదారుల ప్రాణాల రక్షణ కోసమే తాము హెల్మెట్ ధరించాలని, ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఆగి వెళ్లాలని కోరడం జరుగుతుందని, తమ విన్నపాన్ని అర్థం చేసుకుని వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించాలని కోరారు.
కమిషనరేట్లో ఉన్న అందరికీ కూడా హెల్మెట్ పెట్టుకోవడము మీ సేఫ్టీ కోసము మేము చేస్తున్న ఒక ప్రయత్నం. ఎన్నో రోజుల నుంచి ఇట్లాంటి కార్యక్రమాలు చాలా జరిగాయి, కానీ మళ్ళీ ఎందుకంటే మళ్ళీ మర్చిపోతున్నారు. మళ్ళీ ఇప్పుడు చూడండి, ఒక్కసారి చూడండి ఎంతమంది హెల్మెట్ పెట్టుకున్నారు, ఎంతమంది అంత రెక్లెస్గా నడుపుతున్నారు. హెల్మెట్ పెట్టుకోవడం అనేది ఒక బాధగా ఫీల్ అవుతున్నారు. లేదు, మీరు బాధ్యతగా ఫీల్ అవ్వాలి. హెల్మెట్ పెట్టుకోవడం బాధగా కాదు, ఒక బాధ్యతగా ఫీల్ కావాలి. ఎందుకంటే నీ యొక్క ప్రాణం, నీ యొక్క ఫ్యామిలీ కూడా నీ మీద ఆధారపడి ఉంటుంది. నీకేమన్నా అవుతే వాళ్ళు ఎన్ని రకాలుగా బాధపడతారు అనేది గుర్తుపెట్టుకోవాలి. జస్ట్ ఒక చిన్న నెగ్లిజెన్స్ వల్ల ఎంతో నష్టం జరిగే ఛాన్స్ ఉంది. దానివల్లనే మేము పదే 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 ఇట్లాంటి కార్యక్రమాలు ఫ్రీక్వెంట్గా చేసి పబ్లిక్లో ఎస్ ఇది రెస్పాన్సిబిలిటీ అంటే బలవంతంగా తీసుకొచ్చి నెత్తి మీద పెట్టలేం కదా, ఇది కిరీటం టైపు. అది మీకు మీరే పెట్టుకోవాలి సొంతంగా. ఇప్పుడు ఏదైతే మీరు చెప్పులు షూస్ వేసుకుంటారో, చెప్పులు వేసుకుంటారో వేసుకోండి అని చెప్తాం, లేకపోతే ముళ్ళు గుచ్చుకుంటుందని చెప్తాం. అంతేగాని నువ్వు వేసుకోకుంటే నేనేం చేస్తా అని చెప్పేసి కదా. దానికి అయినా కానీ కొద్దిగా ఫైన్ ఉంది, ఫైన్ వేయగలుగుతాం, తీసుకుపోయి జైలు అయితే వేయలేం కదా. అది కూడా అది ఒక పెద్ద నేరం కాదు, కానీ ఒక సజెషన్ కాబట్టి మీ మంచి కోసము, అందరికి మంచి కోసము, ఒక డిసిప్లిన్ కోసము, ముఖ్యంగా ఒక డిసిప్లిన్ కోసం. మేము ఇక్కడ ఒక సెంటర్ దగ్గర ఆ లైన్ బిఫోరే అన్నీ ఆపి ఒక ఎగ్జాంపుల్గా చూపించాము. ఈరోజు అందరూ కూడా హెల్మెట్ పెట్టుకొని ఎగ్జాంపుల్గా చూపించాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పే ముందే మా పోలీస్ ఫోర్స్ కూడా ప్రతి వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా మీరు హెల్మెట్ పెట్టుకొని బైక్స్ నడపండి. సో ఇది ఒక ఎగ్జాంపుల్గా మారుతాము. అందరూ పెట్టుకోకుంటే పెద్దవారుగా చూడ మన మీడియా మిత్రులు పెద్దగా ఎవరైనా అక్కడ 10 మంది పెట్టుకోకుంటే ఎవరు పెద్ద పట్టించుకోరు. అదే పోలీస్ ఆఫీసర్ పెట్టుకోకుండా బండి నడుపుకుంటా, లేకపోతే పోలీస్ ఆఫీసర్ ట్రిపుల్ రైడింగ్ చూస్తే అది హైలైట్ అవుతుంది. అర్థమైందా? So we should be example. ఇది ఒకటే అవగాహన సదస్సు కాదు, ప్రతిసారి నువ్వు పోలీస్ డ్రెస్లో హెల్మెట్ పెట్టుకుంటే నువ్వు అవగాహన చేస్తున్నట్టే లెక్క. సో ఆ దిశగా మనం ప్రయత్నం చేస్తున్నాం. I want discipline in the entire commissionerate, traffic discipline, traffic regulated కూడల్లో కానీ, తర్వాత ఎక్కడైనా ఇంకా మీరు మీ సజెషన్స్ ఇవ్వండి. ఏదైనా మనం ఇంకా డెవలప్మెంట్ చేయాలా, లేకపోతే ఏదైనా రెనోవేట్ చేయాలా, ఎక్కడైనా లైట్స్ పడట్లేదా అని చెప్పండి. దాన్ని మనము ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేయొచ్చు, మనకు ఫండ్స్ ఎట్లా వస్తాయి, లేకపోతే ఫ్రెండ్స్ ఎవరన్నా ఫ్రెండ్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు ఏమైనా చేస్తా అంటే వాళ్ళు వచ్చి ముందుకు చేసి అడాప్ట్ చేసుకోవచ్చు. ఈ కూడలంతా.
ఈ బైక్ ర్యాలీలో Peddapalli DCP Chetana, Godavarikhani ACP M Ramesh, RTO Rangarao, MVI Bhimsingh, Godavarikhani 1 town CI Pramodarao, Godavarikhani 2 town CI Prasadarao, Ramagundam traffic inspector Rajendra Prasad, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.